ఉరుములలో అలికిడిలా వినిపించే ఏమైనా, మెరుపులలో నిలకడగా కనిపించే ఏమైనా, ఎండలకే అల్లాడి వెన్నెలలో త్రినీడ, ఎండలకే అల్లాడి వెన్నెలలో త్రినీడ, వినువీధి నీడల్లో రాగంలా, ఆశల ముంగిట ఊహల ముగ్గులు నిలిపేనా ఏమైనా. ఎద కుమారుడే లేని వేళలో వెతలు రగిలినే రాధ గుండెలో, యదు కుమారుడే లేని వేళలో వెతలు రగిలినే రాధ గుండెలో, పాపం రాధా యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసినే రాధా, ప్రేమ పొంగుల పసిడి వన్నెలే వాడిపోయెను కాదా. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మబ్బుల్లో తోలుతున్న మెరుపై పోనా, వయ్యారి వాన జల్లై దిగిరానా, సంద్రంలో పొంగుతున్న అలనై పోనా, సందెల్లో రంగులెన్నో చిలికైనా, పిల్లగాలి పల్లకీగా దిక్కులన్నీ చుట్టిరానా, నా కోసం నవరాగాలే నాట్యమాడెనుగా. ఏ నోము నోచావు నీవని దొరికేను ఆ ప్రేమ ఫలము, ఏ దేవుడిస్తాడు కని అరుదైన అంతటి వరము. మనసా వినవే మహాందగాడు, తనుగా జతగా మన కందిరాడు. కలలాపవే కన్య మనసా, మనసా తుల్లి పడకే, అతిగా ఆశ పడకే.